హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు లక్ష్మీ అమ్మవారికి కాసుల మాల ఎలా తయారు చేసి వేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ముందుగా నేను 10 రూపీస్ కాయిన్స్ అనేవి తీసుకున్నానండి. వీటన్నిటిని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలండి. ఇక ఈ కాయిన్స్తో మాల అనేది ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్లాస్టర్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత నేను వీడియోలో చూపించబోతున్న విధంగా కాయిన్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలండి. ఇలా అన్ని కాయిన్స్ పెట్టుకున్న తర్వాత వీటిపైన మరో ప్లాస్టర్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా తయారు చేసుకోవాలండి. ఆ తర్వాత చివర్లో ఒక ఫ్లవర్ లాగా ఈ కాయిన్స్తో తయారు చేసుకొని ఈ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టాలి. చూసారా కాసుల మాల అనేది ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా కాసుల మాల. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మాల పైన కుంకుమ బొట్లు పెట్టుకుందామండి. ఇలా బొట్టులు పెట్టేసుకున్న తర్వాత ఈ మాల అనేది ఎంత బాగుందో చూడండి. ఈ మాలని ఇప్పుడు శ్రావణ మాసం కదండి, మీరు శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారికి కానీ శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి కానీ వేస్తే చాలా మంచిదండి. అయితే ఈ మాలను తయారు చేయడానికి 10 రూపీస్ కాయిన్సే ఉండాలని ఏమీ లేదు అండి. 1 రూపీస్ కాయిన్స్ అయినా పర్వాలేదు, 2 రూపీస్ కాయిన్స్ అయినా పర్వాలేదు, 5 రూపీస్ కానీ వాటితో అయినా మనం ఈ మాల అనేది తయారు చేసుకోవచ్చు. 10 రూపీస్ కాయిన్స్ 5 రూపీస్ కాయిన్స్ అయితే మనకి గోల్డ్ కాయిన్స్ లాగా కనిపిస్తాయి అనేసి నేను ఈ మాల అనేది ఈ విధంగా తయారు చేశానండి. మీకు కానీ ఈ మాల కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.